సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
గురుగారు ఒకసారి లైన్లో ఉంటే కనుక ప్రసన్న, ఈ వర్షిని స్నేహితురాలు ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు.
అయ్యో తప్పకుండా తప్పకుండా.
ప్రసన్న గారు
చెప్పండి.
మాట్లాడండి. వర్షిని మీ స్నేహితురాలా?
అవునండి.
ఎట్లా తెలుసు మీకు?
యాక్చువల్లీ నేను తను ఒకే ఆఫీస్ లో వర్క్ చేసాము.
ఓకే.
యా, తను నా ఫ్రెండ్ యాక్చువల్లీ. సార్ నేను ఒకటే ఏంటంటే రిక్వెస్ట్ చేసేది అందరు నా తరపు నుండి, తను ఒక అమ్మాయి.
ఓకే.
సో ఇప్పుడు అందరు కామెంట్స్ చేస్తున్నారు, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది.
అవును.
అంటే కింద చాలా బ్యాడ్ కామెంట్స్.
బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, అంటే ఎలా పడితే అలా తిడుతున్నారు.
అవును.
నా తరపున నేనంటే ఎవరు తిట్టకండి ఆ పిల్లని.
అవును.
తను తెలిసి చేసిందో తెలియక చేసిందో మనకు తెలియదు.
అవును.
ఇప్పుడు తనకి ఒక మెచ్యూరిటీ ఉంది. ఇప్పుడు తన వేలో ఏంటంటే నేను చేసింది కరెక్ట్ అండ్ ఇప్పుడు మనం ఏం చెప్పినా ఆ పిల్ల వినే పొజిషన్ లో లేదు.
అవును. అవును. లేదు లేదు. అవును.
యా, సో తను ఎవరు దయచేసి తిట్టకండి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ బాధపడుతున్నారు, అంతా అవుతుంది.
అవును.
కేసు కూడా ఫైల్ చేశారు. సో ఎప్పుడు మార్నింగ్ ఎప్పుడో ఫైల్ చేస్తే కేసు ఇప్పటికొచ్చి ఒక్క రెస్పాన్స్ కూడా లేదు కదా సార్.
అవును. అవును.
అదే ఇప్పుడు వేరే దాని మీద అయితే ఇప్పుడు ఎన్ని ఆరోపణలు వస్తాయి విత్ ఇన్ సెకండ్స్ లో అయితే. ఇప్పుడు చాలా మూవీస్ అన్ని ట్రెండింగ్ లో ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అంత టెక్నాలజీ ఉన్నప్పుడు అసలు ఆ అఘోరిని మీరు ఎలా పట్టుకోలేకపోతున్నారు?
అవును.
ఇప్పుడు అంత టెక్నాలజీ అంతా మారింది, పరారులో ఉన్నారు అంటున్నారు. నిజం చెప్పాలంటే నాకు ఇందాక మెసేజ్ చేసింది, వర్షినియో కాదో నాకు తెలీదు, కానీ అకౌంట్ లో నాకు మెసేజ్ వచ్చింది.
ఓకే. ఏమని?
అది వర్షినియో కాదా అనేది నేను బయట పెట్టాను సార్, ఎందుకంటే నాకు మెసేజ్ వచ్చింది.
ఏమనండి? ఓకే. ఓకే.
అవసరమైతే నేను నీకు స్క్రీన్ షాట్ తీసి పంపుతాను.
ఓకే.
అది వర్షినియో కాదని నేను అడిగాను.
అంటే ఒకటి నేను మిమ్మల్ని ఎందుకు లైవ్లో ఎందుకు అడిగానంటే, తను ఏమన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉందా లేదా సేఫ్ జోన్లో ఉందా, కనీసం ఆ రకమైనటువంటి మెసేజ్ అని ఇవ్వండి.
నేను ఇలా చేయడం కరెక్టా కాదని నన్నే అడిగింది.
ఎందుకంటే మీకు మెసేజ్ చేసిన
యా, యాక్చువల్లీ నాకు తను చెప్పింది ఏంటంటే, నేను చేసింది, నేను ఇలా పెళ్లి చేసుకున్నా హ్యాపీగా ఉన్నా అని చెప్పింది. నేను చేసింది కరెక్టా కాదా అని తిరిగి నన్నే క్వశ్చన్ చేసింది.
ఓకే.
నేను ఒక క్వశ్చన్ చేసా, మీ పేరెంట్స్ ని బాధ పెట్టడం కరెక్టా కాదా అని అడిగా నేను. నువ్వు అందరూ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, అందరూ ఇలానే మాట్లాడుతున్నారు అని చెప్తుంది. అది
కరెక్టే ప్రసన్న గారు. ఇక్కడ ఒక విషయం మీ పాయింట్ ఆఫ్ వ్యూలోకి నేను వస్తాను. కరెక్ట్, తిట్టకూడదు, ఆ అమ్మాయిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు, అవమానపరచకూడదు.
యా
ఎందుకనంటే తనకు ఒక లైఫ్ ఉంది, తన ఇష్టాలు ఉంటాయి.
యా
కానీ ఆ అమ్మాయిని ఎప్పుడైతే గుజరాత్ నుంచి రెస్క్యూ చేసి తీసుకొచ్చినటువంటి సందర్భంలో దాదాపుగా 2-3 రోజులు మేమే షెల్టర్ ఇచ్చాం.
అవును.
మా చైర్మన్ గారు మంచాల సాయి సుధాకర్ Naidu గారు ఆమెకు కావలసినటువంటి వంటలు వండించి పెట్టారు.
యా, I know sir. అవును.
ఆమెకి డ్రెస్సెస్ లేకపోతే కొనిచ్చారు. అలాగే మా స్టూడియోలో తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశారు.
మేము చేసాం. వారి తల్లిదండ్రులకి కలిపినటువంటి సందర్భం ఉంది, మీరు అవన్నీ చూసారు. అలాగే తను ఒక యాంకర్గా సెటిల్ అవ్వాలి అని నా ఆలోచన సార్ అంటే వెంటనే నాకు చెప్తే నేను వెంటనే దానికి సంబంధించి అపాయింట్మెంట్ లెటరు అలాగే ఐడి కార్డు కూడా చేపించినటువంటి పరిస్థితి. కానీ తాను మళ్ళీ సూర్యాపేట వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మదరు ఫాదరు నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్తే బస్ స్టాండ్లో ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు, వెళ్ళిపోయింది.
సార్ చూసాం.
కానీ తాను పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మీరు చెప్పినట్లు కరెక్టే, తిట్టకూడదు. కానీ ఎందుకు తిడుతున్నారు?
సార్ ఇప్పుడు
తల్లిదండ్రులకు ఒక కడుపు కోత, ఈ రకమైనటువంటి పనులు చేస్తే ఒక ఆడపిల్ల ఎవరినంటారు? ఇప్పుడు మీకు మెసేజ్ పెట్టింది.
సార్ తను ఒకసారి లైవ్ లో ఇస్తూ చెప్పింది విన్నారా? నేను నువ్వు ఇంటికి రా నీ సంగతి చూస్తా, ఇలా గదిలో పెట్టి బంధించేయడం. సార్ ఇప్పుడు ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయినోడు ఇంటికి వస్తే ఇప్పుడు ప్రేమగా తీసుకోవాలి కానీ తన పాస్ట్ అంతా నువ్వు ఇలా చేసావు, నువ్వు ఎందుకే ఎలా చేసావు ఫెయిల్ అయ్యావు అని ఎవరు చెప్పరు కదా సార్.
అవును, చెప్పకూడదు. అవును.
ఇప్పుడు తను చెప్పింది, ఇప్పుడు తను తప్పు చేసింది, వచ్చింది, ఎలాగోలా మన దగ్గరికి వచ్చింది. సో ప్రేమగా మాట్లాడి ఏ గదిలో బంధించకుండా సేఫ్టీగా ఉంచుకుంటే అదొక దారి వేరు.
మీరు ప్రసన్న గారు అలాగే లైన్లో ఉండండి. మీరు మనకి జూమ్ కాల్లో వారణాసి నుంచి ఒక గురువు గారు ఫోన్ ఇన్లో జూమ్లో ఉన్నారు. దానికి సంబంధించి గురువుగారు ఇక్కడ శ్రీవర్షిణి స్నేహితురాలు ప్రసన్న, ఆవిడ చెప్పేది ఏంటంటే తనకు కొద్దిసేపటి క్రితమే మెసేజ్ వచ్చిందని, నన్ను అందరూ ఇలా తిడుతున్నారు, నేను చేసింది తప్ప రైటా అంటే తనలో ఒక ఆలోచన విధానం అనేది వచ్చిందని దీన్ని బట్టి మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అలాగే నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి, ఎస్ ఇష్టాలు ఉంటాయి ఎవరికైనా సరే, దాన్ని కాదు. కానీ అక్కడ తాను ఎంచుకున్నటువంటి మార్గం, ఎంచుకున్నటువంటి వ్యక్తిని బట్టే ఆమెను తిట్టాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేనా గురుగారు?
చెప్తాను. ఆ అమ్మాయి ఆ పిల్ల పేరేంటో నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు మాట్లాడిన ఆవిడ పేరు అమ్మ. నేను ఆ ప్రసన్న తల్లి, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను.
ప్రసన్న ప్రసన్న.
అంతా గుజరాత్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అసలు పూర్తిగా మారిపోయాను అనే బిల్డప్ లాగా ఇచ్చి తండ్రిని హగ్ చేసుకొని కంటతడి పెట్టుకొని విత్ ఇన్ 48 అవర్స్ లో వాష్రూమ్కి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయిన ఆవిడ మెచ్యూరిటీ లెవెల్స్ లేవా?
అవును.
రెండు, ఒక్క నిమిషం అండి. రెండు, మీరు అన్నారు ఆ అమ్మాయిని తిట్టద్దు అని. ఆ అమ్మాయి వయసు ఎంతమ్మా?
అవును.
23 సంవత్సరాలు.
ప్రసన్న గారు మీరు లైన్లో ఉన్నారు కదా,
యా చెప్పండి, ఉన్నాను.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
గురువు గారు మాట్లాడుతున్నారు, మీకు వినిపిస్తుందిగా? ఓకే, చెప్పండి.
ఆ అమ్మాయి వయసు ఎంతమ్మా? 23 సంవత్సరాలు. మీరు 23 సంవత్సరాలకి పిల్లల్ని తిట్టద్దు, కామెంట్స్ పెట్టద్దు అంటున్నారే, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఏమన్నా ఆలోచించారా?
అవును.
ఎవరు కూడా పిల్ల నాశనం అవ్వాలని కోరుకోరమ్మా.
అవును.
తిట్టినా గానీ కాస్త బుద్ధి వచ్చి బయటకు వస్తుందేమో అని ఆలోచన. ఆ వర్షిణియే మీడియాలో కూర్చొని నాకు ఇష్టపడి చేసుకున్నాను అని చెప్పి ముద్దులు పెట్టుకున్నప్పుడు లేదా పిల్లల్ని ఎలా కంటారు అని అంటే స్పెరం వస్తుంది కదా అంటుందా?
అవును. అవును.
అప్పుడు ఆవిడికి మెచ్యూరిటీ ఉన్నట్ట, మెచ్యూరిటీ లేనట్ట? ఇక్కడ రెండు రకాలుగా ఆలోచించాలి.
అవును.
ఒకటి, డబ్బు కోసమైనా పెళ్ళి ఉండాలి. రెండు, ఈ వర్షిణికి డ్రగ్స్ కానీ సిగరెట్స్ కానీ మందు కానీ వాడు అలవాటు చేసి ఉండాలి. మూడు, వీళ్ళిద్దరు తోడు దొంగలయ్యి ఉండాలి. There is no doubt about it.
okay.
ఇక్కడ నిజంగా ఆ అమ్మాయి తిరిగి వచ్చినా ఎంత చండాలమైనా కన్న తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని చూస్తారమ్మా. నిన్న కాక మొన్న వాళ్ళ అమ్మకి షుగర్ డౌన్ అయి పడిపోయింది.
అవును.
వాళ్ళ ఫాదర్ ఎండ్రిని తెచ్చుకున్నాడు తాగుదామని.
అవును. అవును.
పైగా తల్లిదండ్రి కన్నా వాడు ముఖ్యమైపోయాడా? మీ యువత అందరికీ నేను చెప్తోంది ఒకటే మాట, ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా పెళ్లి చేసుకోవద్దు. ఒకవేళ వాడు ఒప్పుకోకపోతే కాళ్ల మీద పడి బతిమలాడి ఒప్పించుకొని చేసుకోండి. మీ జీవితాలు ఖచ్చితంగా బాధపడతాయి, బాగుపడతాయి.
అవును.
తల్లిదండ్రుల కంటి వెంట నీరు కారినా పెళ్లి చేసుకున్నా కానీ భ్రష్టు పట్టిపోతారు, అందులో డౌటే లేదు. అది నేను చెప్తాలా, శాస్త్రం చెప్తోంది.
ఓకే బాలకృష్ణ గారు, మీరు అలాగే అలా హోల్డ్ లో ఉంటే కనుక ప్రసన్న గారు, ఇక్కడ గురువు గారు చెప్పేది ఒకటే, తను ఓకే ఆవేదన పడుతుంది, తను తిడుతున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అది కూడా మేము కూడా హర్షించట్లా, మాకు కూడా బాధగానే ఉంది. కానీ తను చేసినటువంటి పని ఏదైతే ఉందో, ఒక తల్లి, తండ్రి, ఒక సోదరుడు, కుటుంబ సభ్యులు, మీలాంటి ఫ్రెండ్స్ ఎంత అవమానకరమైనటువంటి ఫీలింగ్స్లో ఉన్నారు. తన తల్లికి షుగర్ డౌన్ అయ్యి పడిపోయినటువంటి పరిస్థితి. మరి తండ్రి కోటయ్య గారు పురుగుల మందు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు, ఎప్పుడైనా తాగి చనిపోదామని. దీనికి ఎవరు బాధ్యులు? తను చేసినటువంటి పని. నిజంగా ఒక మంచి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఎవరు కూడా ఇంత రాద్ధాంతం చేసేవారు కాదు. కానీ తాను చేస్తున్నటువంటి పని ఏది? సనాతన ధర్మం, లోక కళ్యాణం కోసం తల్లిగా భావించింది, నా తల్లి లాంటిది, తాను నాకు కూతురు లాంటిదని చెప్పి శ్రీవర్షిణి గురించి ఈ యొక్క ఫేక్ అఘోరి శ్రీనివాస్ వ్యాఖ్యానించాడు. అవి కూడా మనం చూసాం. కానీ
సార్ నేను ఒకటి చెప్పనా సార్? సార్ ఫస్ట్ తను చేసిన తప్పేందంటే వాళ్ళ పేరెంట్స్ కూడా తప్పు ఉంది సార్, ఇంటికి రానివ్వడం ఒకటి సార్.
అవును, అదే చెప్తున్నాం మేము కూడా.
అవును. అండ్ తర్వాత ఈ పిల్లకి కొంచెం భక్తి ఎక్కువ సార్.
అవును
ఎందుకంటే నేను చూసాను, ఈ పిల్ల అబ్బాయితో వెళ్ళక ముందు నుండి తన స్టేటస్ ఏమైనా ఎక్కువగా గుడికి వెళ్తది, కుంభమేళా కూడా వెళ్ళొచ్చింది.
అవును, వెళ్ళొచ్చింది.
శివుడు ఎప్పుడు చూసినా శివుడి స్టేటస్లు అవి మొత్తం భక్తి ఎక్కువ సార్.
అవును
ఆ పరంగా వెళ్ళింది తను. అంటే నేను ఎలా వెళ్ళిందో నేను చెప్పను, అంటే ఆ అమ్మాయికి భక్తి ఎక్కువ, అది ఆ గోరికి తెలుసు.
అవును అవును.
సో అలా వశపరుచుకున్నాడు. అండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఇంటికి రానివ్వకుండా
అదే ఇక్కడ మీరు అదే ఇప్పుడు పాయింట్లోకి వచ్చారు ప్రసన్న గారు వశపరుచుకున్నాడు భక్తి ముసుగులో. శ్రీవర్షిణి చేసింది తప్పని నేను చెప్పట్లా, మా ఉద్దేశం కూడా అది కాదు. మేము ఫస్ట్ నుంచి మేము వెళ్ళే లైన్ కానీ స్టాండ్ కానీ ఒకటే. ఎప్పుడు కూడా ఇతర మీడియా సంస్థల్లాగా ఈ అఘోరికి సపోర్ట్ చేయలా, ఎప్పుడు కూడా శ్రీవర్షినికి సపోర్ట్ చేసాం, వారి కుటుంబ సభ్యులకి సపోర్ట్ చేసాం. వారి కుటుంబం క్షేమంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే మేము ప్రయత్నం చేసాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం కూడా. కాబట్టి
సార్ అంతా అయిపోయినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది సార్? ఇప్పుడు వాడు వచ్చినప్పుడే ఇది ఫేక్ అఘోరి అని ఇంతమంది రుద్రస్వాములు వీళ్ళంతా ఇప్పుడు ఫైట్ చేస్తున్నదేదో అప్పుడే ఫైట్ చేసి యాక్షన్ తీసుకుంటే అయిపోతది కదా.
అదే కదా చేయలేదు, ఇప్పుడు అదే కదా తప్పు జరిగింది. ఇప్పుడు అమ్మాయి జీవితం పాడైంది.
అది ఇప్పుడు తప్పు జరిగిందంటే ఆ పిల్ల వస్తుందా? రాదు. వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, ఏం చేయలేం.
అవును
ఆ యాక్షన్ ఏదో అప్పుడే ఎందుకు తీసుకోరు అంటే ఇప్పుడు అంత నెగ్లెక్ట్ గా ఎందుకున్నారు? ఇప్పుడేమో ఇప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళు ఎక్కడున్నా రావాలి అంటే వాళ్ళు ఎందుకు వస్తారు సార్?
అవును
ఇప్పుడు వచ్చింది అఘోరీలు ఎవరు బయటికి రారని వాళ్ళే చెప్తున్నారు.
అవును అవును అవును
అదే నిజమే, అఘోరీలు ఎవ్వరు బయటికి రారు, వాళ్ళ ప్రపంచం అంతా వేరే. సో ఈడొచ్చినప్పుడు ఇంతమంది రుద్రస్వాములు ఉన్నప్పుడు, ఇంతమంది ఉన్నప్పుడు అసలు ఇదంతా ఫేక్, వాడిని ప్రూఫ్స్ తో బయట తీసారు. అప్పుడే ఎందుకు ఫైట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఫైట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయినాక ఫైట్ చేశారు.
అవును
ఇప్పుడు ఎన్నో రేప్స్ జరుగుతుంది, అంతా అయిపోయినాక క్యాండిల్స్ పట్టుకొని రిబ్బన్ పెడితే ఏమొస్తుంది సార్? పిల్ల తిరిగి వస్తుందా?
అంతే కదా. అవును అవును అవును
రాదు కదా. ఇది అంతే కదా. ఇప్పుడు వచ్చినప్పుడే ముందుగా మేల్కొని చేసి ఉంటే ఇప్పుడు ఈ బాధ పడేవాళ్ళు కాదు కదా ఎవరు.
అంతే కదా. ఇప్పుడు అతను అలా చేస్తాడని తెలియదుగా. సనాతన ధర్మం అన్నాడు, లోక కళ్యాణం అన్నాడు, నాకు నువ్వు కూతురు లాంటి దాని అన్నాడు. మరి కూతురు లాంటిది ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాయి ఆ మాటలు. ఏం చెప్పాడు? మా మధ్య ఉన్నటువంటి సంబంధం తల్లి కూతురు సంబంధం అన్నాడు. దానికి మీరేం చెప్తారో చెప్పండి. మరి తల్లి కూతురు సంబంధం అని ఈ రోజున వివాహం చేసుకున్నా నల్ల బంగారం అని చెప్పడం, I love you అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? రాధిక మొదటి భార్య విషయంలో కూడా ఏమన్నాడు? నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా లోకం అన్నటువంటి ఈ శ్రీనివాస్ మరి ఎలా అర్థం చేసుకోవాలి? ఎవరు నమ్ముతారు?
సార్ ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నారు కదా, ఇప్పుడు అందరికీ తెలుసు సనాతన ధర్మం. ఇప్పుడు ఆయన ఒక అఘోరి, ఇప్పుడు ప్రతి ఒక్క గురువు గారికి తెలుస్తుంది ఆయన ఎక్కడి నుండి వచ్చారు ఏంటి అని తెలుసుకోవడానికి ఒక్క నిమిషం పట్టదు.
అవును అవును
ఎందుకంటే నేను పొద్దున్న ఆర్టీవీలో దేంట్లో లైవ్ చూసాను, దాంట్లో నేను అదే ఒక ఆయన ఏదో మాట్లాడుతున్నా నేను విన్నాను. ఇప్పుడు ఆయనకు అన్ని తెలుసు, ఆయన తలుచుకుంటే ఇప్పుడు నిమిషం చాలు.
అవును
ఇప్పుడు ఈయన ఎక్కడి నుండి వచ్చాడు ఏంటి, ఈయన నిజంగా అఘోరియా కాదా అని తెలుసుకోవడానికి.
అవును
ఇది అప్పుడు ఎందుకు, అదే ఇప్పుడు ఎందుకు చేయలేదు సార్? ఈ నిజంగా అఘోరియా, అసలు అఘోరి అయితే ఎందుకు బయటకు వస్తాడు?
అవును అదే కదా ఇప్పుడు అందరి బాధ అదే. ఈ రోజున తెలంగాణ స్టేట్ ఉమెన్స్ కమిషన్కి వెళ్ళారు, శ్రీహర్ష వెళ్ళాడు, వాళ్ళ నాన్నగారు వెళ్ళారు, అందరూ కూడా వెళ్ళారు. మా కూతురికి న్యాయం చేయండి, ఇలాగా లేనిపోయి డ్రగ్స్ అలవాటు చేశాడు, మందు అలవాటు చేశాడని. కుటుంబ సభ్యులు కూడా ఇందులో మేమేమి కరెక్ట్ ఉంది అనట్లా, తప్పు ఉంది. వారు 2 సార్లు షెల్టర్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఇవ్వకూడదు కదా. ఆ ఇంట్లో కూర్చొని బీర్లు తాగుతూ సిగరెట్లు తెప్పించుకొని అర్ధరాత్రి ఆ శ్రీహర్ష వెళ్ళి బీర్లు తీసుకొచ్చినటువంటి సందర్భం, వైన్ షాపుల దగ్గర క్యూ కట్టి.
ఏది షాప్ కట్టేస్తున్నటువంటి సమయంలో నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎన్ని అనుకున్నా రావు. కానీ మీరన్నట్లు అమ్మాయిని నిందించడం కరెక్ట్ కాదు. కానీ అమ్మాయికి ఒక కొత్త జీవితం ఇవ్వాలి. అమ్మాయి భక్తి ముసుగులో ఉంది, కానీ ఎంతోమంది ఉన్నారు మన సమాజంలో.
ఇప్పుడు కాదు సార్, చాలా మంది ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు అంటే సార్, నేను ఒక వేషం వేసుకొచ్చి మొత్తం మొహం నిండా బొట్లు పెట్టుకొని నాకు అమ్మవారు వచ్చిందంటే ఎవరైనా నమ్మేస్తారు.
అవును, ఖచ్చితంగా అలా ఉంది.
ఎందుకంటే మన సొసైటీ అలా ఉంది.
అవును,
ఎవరొచ్చినా భక్తి ఎక్కడ వరకు ఉండాలో అక్కడ వరకే ఉండాలి. ఏది నిజం, ఏది అబద్ధం, మనం ఎలా బతుకుతున్నాం, ఏ జనరేషన్ లో బతుకుతున్నాం అని ఉండాలి సార్.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
ఇప్పుడు ఎవరో ఒకడు వచ్చాడని చెప్పి వీడు కాదు, నెక్స్ట్ ఇంకొకడు పుట్టుకొస్తాడు.
అవును
నిజం సార్, వేరే వాడు వచ్చినా కానీ మన జనాలు నమ్మేస్తారు.
అవును
ఎందుకంటే అంత పిచ్చిలో ఉన్నారు జనాలు.
అవును.
ఇప్పుడు ఏది భక్తో కూడా అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే కష్టాలన్నీ తీరిపోతే వీడిని నమ్మితే వీడికి డబ్బులు ఇస్తే మా ఎంత సెట్ అయిపోతుంది అనే వ్యామోహంలోనే ఉన్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది మనం ఇలా ఉండాలి, జనరేషన్ ఇలా లేదు అని ఎవ్వరు తెలుసుకోలేకపోతున్నారు సార్.
అవును. రైట్.
ఇదేం కాదు, లైవ్ చూస్తే ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నా అండి, దయచేసి ఎవరిని గుడ్డిగా అయితే నమ్మొద్దు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలాంటి ఫేక్ అఘోరిని అయితే అస్సలు నమ్మొద్దు.
Yes.
ఇలాంటి అఘోరిని కాదు, అసలు ఎవరు వచ్చినా సరే నమ్మకండి ఫస్ట్.
అవును
మీ లైఫ్ ఏంటో మీకు తెలుసు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జనరేషన్ ఇలా లేదు.
అవును
ఇంత ఛాన్సెస్ చాలు మోసపోవడానికి, డబ్బులు కొట్టడానికి ఒక్క ఛాన్స్ చాలు వాళ్ళకి.
అవును అవును
సో అందుకే అందరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు నా ఫ్రెండ్ విషయం జరిగింది తప్పే, ఎందుకంటే మేము బాధపడుతున్నాం. ఎందుకంటే తను ఎలా ఉండేదంటే సార్, మాతో చాలా హైపర్ యాక్టివ్, అసలు ఏదైనా పర్ఫెక్ట్ సార్.
అవును. హైపర్.
తను మంచిగా మాట్లాడుతుంది, ఏమైనా చెప్తే చాలా చురుగ్గా ఉంటది.
అవును.
అంత బాగుండే అమ్మాయి ఇలా వెళ్ళిపోవడం ఏంటంటే మాకే అర్థం కావట్లేదు
సరే, మీరైనా తనను కొద్దిగా మనసు మార్చే ప్రయత్నం చేయండి. ముందుగా ధైర్యంగా మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలని మీరు కాల్ చేసి ఫోన్ ఇన్లోకి వచ్చి
సార్. ఒక్కటే సార్, దయచేసి ఆ పిల్లని ఎవరిని స్కూల్ చేయకండి. ఎందుకంటే ఆ పిల్ల ఒక ఆడపిల్ల.
అవును
ఎందుకంటే ఆ తిట్లు గబుక్కని మనకు కూడా తగలచ్చు.
అవును అవును
ఎట్లా అంటున్నారంటే ఇప్పుడు చెప్పండి, మంచిగా చెప్పండి, మనం చెప్పే విధానంలో కూడా మంచి ఉంటది. ఎందుకంటే ఎందుకు వెళ్ళిపోయావు అమ్మ వర్షిని, తిరిగి వచ్చి మీ పేరెంట్స్ వెయిట్ చేస్తారు. అంతేగాని పిచ్చి పిచ్చగా ఏదో కూడా తిడుతున్నారు ఆ పిల్లని అంటే
అవును. లేదండి, ఇప్పుడు ఒకటే ప్రసన్న గారు, మేము ఎప్పుడు కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు అని సంబోధించినటువంటి సందర్భం లేదు.
మేము అలా అనట్లేదు సార్.
ఎందుకనంటే ఆ అమ్మాయికి ఫస్ట్ నుంచి కూడా మేము ఎంతో అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎక్కడికో వెళ్లకుండా మన దగ్గర ఉంటే ఆమె చక్కగా జాబ్ చేసుకుంటూ ఉంటుంది అని చెప్పి కూడా మేము ఆలోచన చేసి మా చైర్మన్ గారు కూడా తనకి వెంటనే ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి. తనే చెప్పింది, సార్ నాకు ఒక నెల రోజులు రెస్ట్ కావాలి, మా ఇంట్లో నేను హ్యాపీగా ఉంటా, నేను చేసింది తప్పే, ఈ రకమైనటువంటి వెళ్ళి నేను తల్లిదండ్రులను బాధ పెట్టానని చెప్పి ఆ రోజు బాధపడింది, ఏడ్చింది కూడా. ఫస్ట్ ఇదే స్టూడియోలో ఆ అమ్మాయిని అలాగే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వారు హక్ చేసుకోవడం, ఎంతో ఆప్యాయతగా మాట్లాడినటువంటి సందర్భం. సో thank you Prasanna గారు. మొత్తానికైతే మీరు చెప్పినట్లు ఒకవేళ మీకు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తే కనుక మీరు కూడా ధైర్యం చెప్పండి.
ఎవరు కూడా కొంతమంది నిందిస్తారు, రకరకాల ట్రోల్ చేస్తారు, రకరకాలుగా వీడియోస్ వస్తాయి, సాంగ్స్ వస్తాయి, ఎన్నో రకాలుగా ఈ ఫేక్ అఘోరి మీద అనేక రకాలుగా ఇష్యూస్ నడుస్తున్నాయి.
యా,
కానీ అక్కడ అమ్మాయి తప్పు ఉంది తప్పు లేదు అనేది మనం పక్కన పెడితే కనుక మీరు కూడా ఒక స్నేహితురాలిగా ముందుకొచ్చి చాలా మీ యొక్క అభిప్రాయం వ్యక్తపరిచారు.
అవును. యా
తాను కాంటాక్ట్లోకి వస్తే చెప్పండి, ధైర్యంగా ఉండమని చెప్పండి. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే, ఎందుకంటే అతను చేసినటువంటి ఈ యొక్క శ్రీనివాస్ అఘోరిగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి ఎన్నో
యా సార్, నేను పోలీస్ వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాను సార్, వీలైనంత తొందరగా వాళ్ళని పట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీతో ఈజీగా ఎవరినైనా కనిపెట్టేయచ్చు తొందరగా.
అవును
ఎందుకంటే నేను చాలా న్యూస్ ఛానల్స్ చూసాను, మార్నింగ్ నుండి పరారులో ఉన్నారు, పరారులో ఉన్నారు.
అవును అవును.
వాళ్ళని పట్టుకోవడానికి ఇప్పుడు ఈజీగా ఒక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఆ అమ్మాయి ఎక్కడ నుండి ఓపెన్ చేసింది, ఏం చేస్తుందని ఈజీగా కనిపెట్టేయచ్చు సార్. అలాంటిది ఎప్పుడో మార్నింగ్ కేసు ఫైల్ చేశారు, ఇప్పటికొచ్చి ఏం లేదు.
ప్రసన్న గారు ఒక్క నిమిషం, మీకు గురుగారు చెప్పండి.
ఎవ్వరు కూడా తిట్టాలి అని తిట్టరు తల్లి. ఆ పెయిన్ ఉంటుంది చూసావా, మనకన్నా తల్లిదండ్రులకే పెయిన్ ఎక్కువ ఉంటుంది. అసలు ఇంకా తెలియని విషయం ఏంటంటే తల్లి, అఘోరి అనే దొంగ నా కొడుకు పేరు పెట్టుకొని శ్రీనివాస్ అనే దొంగ నా కొడుకు అఘోరి వేషంలో ఉంటే ఏ అఘోరి కూడా ఎవరింట్లోకి వెళ్ళి ఉండరు.
అవును అవును. అవును అవును.
అది అఘోరి ధర్మానికే విరుద్ధం. పావని తల్లి, నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను, నెంబర్ 1 ఛానల్ రవీంద్ర గారికి ఆఫ్ రికార్డ్ లో నేను ఏం మాట్లాడానో తెలుసా అమ్మా?
ప్రసన్న.
మళ్ళీ తను వస్తుంది రవీంద్ర గారు, మళ్ళీ మీ సుధాకర్ గారు ఎండి గారితో చెప్పి మళ్ళీ ఉద్యోగం ఇప్పించాల్సిన బాధ్యత కూడా మీదే అని చెప్పిన వ్యక్తిని నేను.
అవును చెప్పారు. అవును చెప్పారు.
ఆయన లైవ్ లోనే ఉన్నాడు, అడగండి కావాలంటే.
అవును అవును.
సో ఒక ఆడపిల్ల వెళ్ళిపోయిన తర్వాత
బయట ఓకే ప్రసన్న గారు, మీరు thank you అండి మీ అభిప్రాయం వ్యక్తం చేసినందుకు. ముఖ్యంగా తనకు ధైర్యం చెప్పండి, ఎందుకంటే ఇలాంటివి వస్తాయి. తను కూడా ఒక స్వచ్ఛమైనటువంటి ఒక భక్తి ముసుగులోనే అమ్మాయి మోసపోయింది, ఇతర ఇతర ఏం కారణాలు కాదు. ఇంకేమైనా ఉందా ఫైనల్ గా ఈ యొక్క లైవ్ ద్వారా మీరు చెప్పాల్సింది?
నేను చెప్పేది ఒకటే, దయచేసి భక్తి ఉంచుకోండి. ఎవరికైనా ఉంటది భక్తి, ఎవరికైనా ఉంటది, మీకు ఉంటది. కానీ ఎక్కువగా మోసపోకండి.
ఓకే
భక్తి విషయంలో మేము ఇలా చేస్తాం అలా చేస్తాం అనే విషయంలో అసలు మీరు ఎప్పటికీ మోసపోకండి.
okay, thank you, thank you Prasanna గారు మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేసినందుకు.
జాగ్రత్తగా ఉండండి.
సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.